Hi friends, welcome to my YouTube channel Harika and Nani's channel. ఈరోజు వీడియోలో మార్నింగ్ టిఫిన్లో కానివ్వండి, లేదంటే మధ్యాహ్నం లంచ్లోకైనా ఎంతో రుచిగా ఉండే తాలింపన్నం ఎలా తయారు చేసుకోవాలో చూడండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా ఈ తాలింపన్నం చేసుకోవటానికి ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఒకటిన్నర గ్లాస్ వరకు బియ్యాన్ని పోసుకోవాలి. అలాగే కొంచెం వాటర్ పోసుకొని ఈ బియ్యాన్ని రెండు మూడు సార్లు బాగా కడిగేసుకున్న తర్వాత మరలా ఇందులోకి అన్నం వండుకోవడానికి సరిపడా నీళ్ళను పోసుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యాన్ని కనీసం ఒక పది నిమిషాల పాటైనా నాననివ్వాలి. ఇలా నాననివ్వడం వల్ల అన్నం చాలా రుచిగా ఉంటుంది. పది నిమిషాల తర్వాత మనం అన్నాన్ని వండుకోవాలి. అన్నం మరీ మెత్తగా కాకుండా కొంచెం బిరుసుగా ఉండే విధంగా వండుకోవాలి. అన్నం ఉడకడానికి ఒక పదిహేను నిమిషాలు పడుతుందండి. అన్నం ఉడికే లోపల మనం ఆనియన్ని కట్ చేసుకోవాలి. ఆనియన్ మీడియం సైజ్ది ఒకటి తీసుకున్నానండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న ఉల్లిపాయలన్నింటినీ వేరొక ప్లేట్లోకి వేసేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకోవాలండి. కారానికి తగినట్లుగా మూడు లేదా నాలుగు తీసుకోవచ్చండి. పచ్చిమిర్చిని ఇలాగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇప్పుడు అన్నం ఉడికిందో లేదో చూసుకోవాలి. అన్నం ఉడికిపోయిందండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మరీ మెత్తగా కాకుండా ఇలా కొంచెం బిరుసుగా ఉండేటట్లు వండుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ప్లేట్ పెట్టుకొని అన్నాన్ని వార్చుకోవాలి. ఇలా వార్చుకున్న అన్నాన్ని అంతటిని ఒక పెద్ద పళ్ళెం తీసుకొని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ అన్నాన్ని అంతటిని నెమ్మదిగా గెంటితో ఇలా నెరిపినట్లుగా అనాలి. అన్నాన్ని బాగా చల్లారనివ్వాలండి. అన్నం చల్లారేలోపు మనం తాలింపు అన్నంలోకి తాలింపుని రెడీ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక మూడు గంటల వరకు ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత కొంచెం ఆవాలు అలాగే కొంచెం జీలకర్ర వేసుకొని ఈ ఆవాలు జీలకర్ర చిటపట్లాడే వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక చిన్న బౌల్ నిండుగా శనక్కాయ పప్పును వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ నిండుగా మినపప్పు వేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ నిండుగా పచ్చిశనగపప్పు కూడా వేసుకొని ఇవంతా దోరగా వేగే వరకు ఫ్రై చేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక మూడు నాలుగు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొన్ని జీడిపప్పు ముక్కలను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవంతా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత మనం తాలింపన్నంలోకి ఈ పోపు క్రిస్పీగా ఉండాలంటే వేరొక ప్లేట్లోకి తీసేసుకోవచ్చండి. నేనైతే తీయట్లేదు, అలాగే ఉంచేసాను. అలాగే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలను వేసుకొని వీటన్నిటిని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ కొంచెం మెత్తబడే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. అలాగే కొంచెం కరివేపాకు, రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. ఒక రెండు స్పూన్స్ దాకా వేసుకున్నానండి. అలాగే కారానికి తగినట్లుగా కారపొడిని ఒకటిన్నర స్పూన్ వరకు వేసేసుకొని వీటన్నిటిని బాగా కలిపేసుకోవాలండి. ఇందులో మనం వేసిన కారపొడి, సాల్ట్ తాలింపులో బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత నూనె తక్కువైనట్లుగా అనిపిస్తే ఒక అరగంట వరకు నూనె వేసుకోవచ్చండి. అలాగే హాఫ్ స్పూన్ వరకు పసుపును వేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. అంతే అండి.
తాలింపు అన్నంలోకి తాలింపు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ముందుగా వండి చల్లారబెట్టుకున్న అన్నంలోకి ఈ తాలింపునంతా వేసేసుకున్న తర్వాత గెంటితో బాగా కలిపేసుకోవాలి. మార్నింగ్ టిఫిన్లో అయినా చేసుకోవచ్చు, లేదంటే ఆఫ్టర్నూన్ లంచ్లోకైనా చేసుకోవచ్చండి. చాలా ఈజీ అండి, అలాగే చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత చివరిగా ఇందులో సగం తరిగిన నిమ్మదబ్బను రసం పిండేసుకోండి. నిమ్మరసం టేస్ట్ ఈ తాలింపు అన్నంలోకి చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ అన్నాన్నంతా ఒకసారి బాగా కలిపేసుకోండి. అంతే అండి, తాలింపు అన్నం రెడీ అయిపోయింది. నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.